యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తెలుగుదేశం రౌడీలతో పులి పులివెందుల పోలీసులతో వైఎస్ఆర్సీపీ నాయకుల పోరాటం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో మండల కమిటీలు, అటు తర్వాత గ్రామ కమిటీలు, అటు తర్వాత ఇతర రకాలైన కమిటీల సమావేశాలను కదిరి రోడ్లో ఉన్నటువంటి ఓ ఫంక్షన్ హాల్ నందు ఏర్పాటు చేశారు వైసీపీ నాయకులు, వైసీపీ పార్టీ తరపున. దాదాపు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల కమిటీలు, గ్రామ కమిటీలు, అటు తర్వాత పట్టణ కమిటీలు అన్నీ కూడా హాజరు అయ్యాయి. సభ్యులు మొత్తం ఈ సమావేశానికి హాజరు అయ్యారు. మొత్తం అంతా కూడా ఎంపీ అవినాష్ రెడ్డి సూచనలు, అటు తర్వాత సతీష్ రెడ్డి మాటలను విన్నారు. ముఖ్య మహామహా నేతలు ఈ సమావేశంలో మాట్లాడారు. పార్టీ బలోపేతం గురించి కొందరు మాట్లాడారు, పార్టీ స్థితిగతుల గురించి కొందరు మాట్లాడారు, పార్టీలో ఉన్నటువంటి సమస్యలు, ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు అన్నింటి కూడా చర్చించారు. అటు తర్వాత ముఖ్యంగా వెంపల్లికి చెందిన సతీష్ రెడ్డి సతీష్ రెడ్డి చేతికి మైకు ఇస్తే ఏం మాట్లాడతాడు? ఆవేశం, ఆక్రోశం, మండిపండే మండిపడేది ఎవరి మీద అంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద. అదే అదే కోణంలోనే ఈరోజు ఆ సమావేశం ఆ సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రికి సిగ్గు లేదు అన్నాడు, సిగ్గులేని ముఖ్యమంత్రి అన్నాడు. ఎన్ని ఆరోపణలు ముఖ్యమంత్రి మీద గుప్పించినా కూడా సిగ్గు లేదు అనే కోణంలో ఆయన మాట్లాడు మాట్లాడారు. సూపర్ సిక్స్ అనే పథకాల ద్వారా ముందుకు వెళ్తున్నాము అంటారు, వాళ్ళు చేసింది శూన్యం అని ఆయన ఎద్దేవా చేశారు. అటు తర్వాత వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, అటు తర్వాత మహామహా నేతలకు ఒక ధైర్యాన్ని నింపే ప్రయత్నం సతీష్ రెడ్డి చేశారు. ఆ ధైర్యం ఏమిటి అంటే, మనం పోరాడాల్సింది మన పార్టీ తరఫున నాయకులు, కార్యకర్తలు పోరాడాల్సింది ఎవరితో అంటే తెలుగుదేశం రౌడీలతో.
తెలుగుదేశం రౌడీలతో పోరాడుతూ మరోపక్క పోలీసులతో కూడా మనం పోరాడ పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేసులకు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా తెలుగుదేశం రౌడీలను, అటు తర్వాత పోలీసులను ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నం అవుతూ ఉంది. అందరూ కూడా కార్యకర్తలు ముందుకు నడిచి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆయన సూచించారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ఆర్ పార్టీ అంటే ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా ముందుకు నడచాలి, రాష్ట్రంలో మన పార్టీ పేరు ఏ విధంగా నిలబెట్టాలి, మన అధినాయకత్వ అధ్యక్షులు అయినటువంటి మన పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మనమంతా కూడా నడుచుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ రాజకీయ పోరాటం ఇక నుంచి మన పోరాటం రాజకీయ పోరాటం తెలుగుదేశం రౌడీలతో, అటు తర్వాత పోలీసులతో ధైర్యంగా ఎదుర్కొన్నాం అని సంకేతాలు ఇచ్చే పనిలో సతీష్ రెడ్డి మాట్లాడారు. అయితే ఈ కమిటీ సభ్యుల సమావేశానికి వైఎస్ఆర్సీపీ తరఫున భారీ సంఖ్యలోనే హాజరు అయ్యారు. సభ సక్సెస్, సమావేశం సక్సెస్, అన్నీ కూడా సక్సెస్ అని చెప్పవచ్చు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే తెలుగుదేశం సమీకరణల విషయంలో ముందుకు దూసుకెళ్తూ ఉంది. నిన్న వేంపల్లిలో ముస్లిం నేతలంతా కూడా తెలుగుదేశం సైకిల్ ఎక్కారు. అయితే సతీష్ రెడ్డి ఈరోజు తెలుగుదేశం వాళ్ళను రౌడీలు అంటూ మనం పోలీసులతో పోరాడాలని ఆయన సూచనాప్రాయంగా తెలిపారు. ఒక పక్క జారిపోతుంది వేంపల్లి, మరోపక్క జార విడుచుకుంటున్నారు పులివెందుల. ఏకదాటిగా చేరికలు మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ చేరికలు మార్పుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది, మాట్లాడింటారు కూడా. భవిష్యత్ ప్రణాళిక ఏమిటి? భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలను ఏ విధంగా మనం ఎదుర్కోవాలి అనే కార్యాచరణను కూడా వాళ్ళు రూపొందించుకున్నట్లు కొంత సమాచారం. ప్రస్తుతం అయితే సభ సక్సెస్ అయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కొంత ఊరటను ఇచ్చినట్లే అని చెప్పవచ్చు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.